హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi handlooms. అందరూ బాగున్నారు కండి. ఈరోజు వెరైటీ వచ్చి లాస్ట్ టైం బెనారస్ ప్లెయిన్ వెరైటీ చూశారు కదా, వాటిలో డిజైన్ వచ్చాయి. ఆ వెరైటీని చూసేద్దామా? బెనారస్ వెరైటీలో ఫస్ట్ కలర్ వచ్చి గ్రీన్ కలర్, చాలా బాగుంటుంది. శారీ టోటల్ సిల్వర్ వీవింగ్ వస్తుంది. One line temple design, one line తీగల డిజైన్ వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. బార్డర్ వచ్చి బెనారస్ బార్డర్ వస్తుంది. స్మాల్ బుట్టి బా బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది. చిన్న చిన్న పార్టీ వేర్స్ కూడా చాలా బాగుంటుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. సెల్ఫ్ గ్రీన్ వస్తుంది. వీటిలో కలర్స్ చూద్దాం. Red colour, black colour, dark purple colour and blue colour. ఈ శారీస్ కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.